మిత్రులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా మూడవ పాఠ్యాంశం 10వ తరగతి నూతన పాఠ్యపుస్తకంలోని మూడవ పాఠ్యాంశం శతక మాధుర్యం గురించి, అందులోని మొదటి భాగంలో శతకం ప్రక్రియ అంటే ఏమిటి, అదేవిధంగా 1 నుండి 5 పద్యాలు, వాటి యొక్క భావము, అలాగే ప్రతిపదార్థాలు, పరిచిత పద్యం ప్రశ్నలు అడిగే విధానం గురించి తెలుసుకోబోతున్నాం. మొదటగా శతకం అంటే ఏంటో చూద్దాం విద్యార్థులు. ఇది శతక మాధుర్యం అనేటువంటి పాఠ్యాంశము శతకం అనేటువంటి ప్రక్రియకు చెందింది. ఇది 100 పద్యాల రచనను శతకము అంటారు. అంటే 100 పద్యాలు ఉన్నటువంటి రచనను శతకం అంటారు. శతకాలలో 100 లేదా 108 పద్యాలు ఉంటాయి, లేదా 100 లేదా 108 అంటే 100 ఉండొచ్చు, లేదా 108 పద్యాలు ఉండొచ్చు. శతకానికి మకుటం అనేది ప్రధానంగా ఉంటుంది. మకుటం అంటే కిరీటం అని అర్థం విద్యార్థులు. మకుటం అంటే ఇక్కడ ప్రతి శతక పద్యాల్లో ప్రతి పద్యంకి చివర్లో ఉంటుంది. ఇది ఒక పదంగా ఉండొచ్చు, లేదంటే అర్థపాదంగా ఉండొచ్చు, ఒక పాదం అంతా ఉండొచ్చు, పాదద్వయంగాను ఉండొచ్చు. ఉదాహరణకు మనకు భాస్కర్ శతకంలో చూసినట్లయితే భాస్కరా అని ఉంటుంది. సుమతి శతకంలో సుమతి అని చివరిలో ఉంటుంది. అదే వేమన శతకం విశ్వదాభిరామ వినురవేమ అని ఉంటుంది. దాశరథి శతకం అయితే దాశరథి కరుణాపయోనిధి అని ఉంటుంది. లలిత సుగుణజాల తెలుగు బాల. ఈ విధంగా మనకు పద్యాల చివరన మకుటం ఉంటుంది విద్యార్థులు. ఈ శతక పద్యాలు అనేటువంటివి ముక్తకాలు. ముక్తకాలు అంటే ఏంటంటే ఏ పద్యానికి అదే స్వతంత్రమైనటువంటి భావాన్ని కలిగి ఉంటుంది. ఈ విధంగా మనం శతకము అని అడిగినప్పుడు 4 మార్కులకు ప్రక్రియ పరిచయం అడుగుతుంటారు పరీక్షలో. కాబట్టి ఈ విధంగా రాస్తే మీకు 4 మార్కులు వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఇంకా నేరుగా ఒకటో పద్యంలోకి వెళ్దాం విద్యార్థులు. మొదటి పద్యాన్ని మీరు గమనించినట్లయితే ఇది భాస్కర్ శతకంలోంచి తీసుకోబడినటువంటి పద్యము. దీన్ని రచయిత శతకర్త మారద వెంకయ్య గారు. మొదటి పద్యాన్ని ఒకసారి గమనించండి. తర్వాత ప్రతిపదార్థం పద్యభావం చూద్దాం. పలుచని నీచ మానవుడు పాటిదలంపక నిష్ఠురోక్తులన్ పలుకుచునుండుగాని మతిభాసురుడైన గుణప్రపూర్ణుడు, మతిభాసురుడైన గుణప్రపూర్ణుడు అప్పలుగులన్ పలుకబోవడు నిబద్దిగ నెట్లన వెల్తికుండ తాదొలుకుచునుండుగాని మరి తొలుగునే నిండు ఘటంబు భాస్కరా, మరి తొలుకునే నిండు ఘటంబు భాస్కరా.
ఇక పద్యం యొక్క ప్రతిపదార్థాన్ని మీరు గమనించినట్లయితే చివరిలో శతక పద్యాల్లో ఉన్నటువంటి మకుటాన్ని మొదటి పదంగా తీసుకొని రాయాల్సి ఉంటుంది. ఇక్కడ భాస్కర అంటే ఓ భాస్కర లేదా ఓ సూర్యదేవ అని చెప్పచ్చు. పలుచని నీచ మానవుడు, పలుచని అంటే ఇతరుల పట్ల చాలా చులకన భావంతో నిందిస్తూ మాట్లాడేటువంటి ఆలోచనలు కలిగినటువంటి మానవుడు. పాటి దళంపకన్, పాటి అంటే ఇక్కడ న్యాయాన్ని, ఏమి నీచమాడు అంటే చెడ్డవాడు లేదా నీచుడు. పాటి తలంపక, నేను మాట్లాడుతున్నది నీతి నియమాలు కట్టుబడినటువంటి న్యాయ అన్యాయాలు అనేటువంటి వాటిని ఏమాత్రం కూడా తలంపక ఆలోచించకుండా నిష్ఠూరోక్తులన్, నిష్ఠూర ప్లస్ ఉక్తులన్ గుణసంధి ఇది. నిష్ఠూరోక్తులన్ అంటే కఠినమైనటువంటి మాటలను, ఆ నీచమైన స్వభావం గల వారు మాట్లాడే మాటలు అలానే ఉంటాయి కదా మరి. అటువంటి ఆ కఠినమైన మాటలను పలుకుచునుండును కానీ ఆ విధంగా పలుకుతూనే ఉంటాడు, మాట్లాడుతూనే ఉంటాడు. కానీ మతి భాసురుడైన, మతి అంటే బుద్ధి, బుద్ధి చేత భాసురుడైన మంచి బుద్ధితే ప్రకాశిస్తున్నటువంటి వాడైనటువంటి గుణాలు, మంచి గుణాలు కలిగినటువంటి ప్రపూర్ణుడు, మంచి గుణాలు కలిగినటువంటి బుద్ధి కలిగినటువంటి ఒక అన్ని మంచి గుణాలే కలిగినటువంటి వాడు, నిండైనటువంటి వాడు. ఆ పలుకులను, ఆ ప్లస్ పలుకులను అప్పలుకులను త్రికసంధి అవుతుంది విద్యార్థులు. ఆ మాటలను నిబద్ధిగా నిజముగా పలుకడు, ఎప్పుడు కూడా అటువంటి మాటలు మాట్లాడు. మంచి బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎప్పుడు కూడా నీతి న్యాయంగా ధర్మంగా మాట్లాడతాడు. ఎట్లనన్, అది ఎలా అంటే వెలితి కుండ, వెలితి కుండ అంటే నీరు సగభాగమే ఉన్నటువంటి కుండ, నీటితో వెలితిగా ఉన్నటువంటి కుండ. తాన్ అది తొలుకుచునుండు, అది అటు ఇటు కదులుతుంటాయి. నీళ్లు కుండలో సగమే ఉన్నాయనుకోండి, అది అటు ఇటు తొణుకుతూ ఉంటుంది కదా, కదులుతూ ఉంటుంది కదా, అలా తొణుకుతూ ఉండును. కానీ మరి నిండు ఘటంబు, నిండుగా నీటితో ఉన్నటువంటి కుండ, ఘటంబు అంటే కుండ, తొలుకునే తొణుకుతుందా? అది ఎప్పుడు కూడా తొనకదు. మన గతంలో కూడా ఒక చక్కటి చిన్న పద్యం ఉంది. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరంబుగాను, సజ్జనుండు పలుకు చల్లగాను. ఇలా మనకు పద్యంలో ఏం చెప్తున్నాడంటే, నిండు మంచి మనసు కలిగినటువంటి వాడు నిండే కుండ లాంటి వాడు, అల్పుడు అనేటువంటి వాడు వెలితి కుండ లాంటి వాడు, ఎప్పుడు వాడు నిజమైన మాటలు మాట్లాడుతుంటాడు అని ఇక్కడ మనకు చెప్తూ ఉన్నాడు అన్నమాట. తర్వాత పద్యం యొక్క భావాన్ని ఒకసారి గమనిద్దాం విద్యార్థులు. భాస్కర, వెలితి కుండ తొణుకుతుంది, కానీ నీరు నిండుగా ఉన్న కుండ తొనకదు. అలాగే మంచి గుణం లేనటువంటి నీచుడు న్యాయాన్ని గురించి ఆలోచించకుండా కఠినమైనటువంటి మాటలు మాట్లాడతాడు. సద్గుణాలతో అలరాడేటువంటి మంచివాడు అలాంటి మాటలను, పరుషమైన మాటలను ఎప్పుడు కూడా మాట్లాడడు. ఇది మీకు గతంలో ఉన్నటువంటి ప్రాత పద్ధతి ప్రశ్నపత్రం వస్తే పద్యము, భావము, ప్రతిపదార్థము వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి దీన్ని ప్రతిపదార్థ రూపంలో మీకు అందించడం జరిగింది. లేదంటే కంఠస్థ పద్యము పద్యాన్ని పూరించండి అనే దాని కింద కూడా 8 మార్కులు అడుగుతూ ఉన్నారు గత ప్రశ్నపత్రంలో. కాబట్టి దీన్ని కూడా ఒకసారి మీరు జాగ్రత్తగా నేర్చుకోవాల్సి ఉంటుంది. తర్వాత మనం రెండవ పద్యానికి వెళ్దాం. ఇది రెండవ పద్యం వచ్చేసి దూర్జటి శ్రీకాళహస్తీశ్వర మహత్యంలో ఉన్నటువంటి శతకం నుంచి తీసుకోబడిన, శ్రీకాళహస్తీశ్వర శతకంలోంచి తీసుకోబడిన దూర్జటి పద్యం ఇది. పద్యాన్ని గమనించండి ఒకసారి. లేవో కానలం కందమూల ఫలముల్, లేవో గుహల్ తోయముల్, లేవో ఏరులన్ పల్లవాస్తరణముల్, లేవో సదా ఆత్మలో, లేవో నీవు విరక్తులన్ పజాలి బొంది భూపాలురన్, సేవల్ సేయంగబోదురు ఏలకో జనుల్ శ్రీకాళహస్తీశ్వరా. సేవల్ సేయంగబోదురు ఏలకో జనుల్ శ్రీకాళహస్తీశ్వరా. ఇక్కడ కూడా మకుటాన్ని మొదట్లో రాసుకోవాల్సి ఉంటుంది విద్యార్థులు. శ్రీకాళహస్తీశ్వర, ఓ శ్రీకాళహస్తీశ్వర క్షేత్రంలో వెలిసినటువంటి ఓ ఈశ్వర, కానలలోన అంటే అడవులలో, కానలు అంటే అడవులు, అడవులలో కంద మూలములు అంటే కందాలు అంటే దుంపలు అంటే గడ్డలు లాంటివి మనకు దొరుకుతుంటాయి కదా భూమి లోపల, మూల వేళ్ళు, ఫలములు అంటే పండ్లు, లేవో కలగవా అయ్యా మనకు కొండలో ఎల్లో ఇంట్లో పండ్లు ఫలాలు ఇవన్నీ కూడా దొరుకుతాయా? దొరుకుతాయి కదా. గుహల్ కొండ గుహలు, లేవో నివసించడానికి కొండ గుహలు అనేటువంటివి ఉన్నాయి కదా. ఏరులన్ అంటే నదులలో, తోయములు అంటే నీళ్లు, తోయములు అంటే నీళ్లు, ఆ నీళ్ళు అనేటువంటివి నదుల్లో నీళ్లు కూడా ఉన్నాయా? ఉన్నాయి కదా. మరి లేవు అంటే లేవా? ఉన్నాయి కదా. పల్లవాస్తరణముల్, పల్లవ ప్లస్ అస్తరణముల్, పల్లవ సవర్ణ దీర్ఘ సంధి. పల్లవం అంటే చిగురుటాకులు అనేటువంటి పరుపులు, హాయిగా చక్కగా పడుకోవడానికి చిగురుటాకులు లాంటి పరుపులు అనేటువంటివి లేవా? ఉన్నాయి కదా. విరక్తులన్ అంటే విరక్తి చెందినటువంటి వైరాగ్యం కలిగినటువంటి వారిని, మనుపను అంటే వారిని రక్షించడానికి, భగవంతుడు ఉన్నాడో లేడో అని ఆలోచిస్తూ ఉన్నటువంటి వారిని కూడా రక్షిస్తున్నావు కదా, రక్షించడానికి జాలింబుంది దయగలిగి ఆత్మలోను వారి మనసులోను సదా ఎల్లప్పుడూ నీవు లేవో నీవు ఉన్నావు కదా అని అర్థం. మరి జనుల్ ప్రజలైనటువంటి వారు భూపాలురన్ ప్రభువులను రాజులు అనేటువంటి వారిని సేవలు చేయగా సేవించడానికి పోదురు ఏలకో, ఎందుకు మరి వారు వెంటబడుతున్నారు, ఎందుకు వారికి ప్రభువులకు సేవ చేసి వాళ్ళని తరించాలని చూస్తున్నారు అని చెప్పేసి కారణం తెలియడం లేదు అని ఆ యొక్క ప్రభువులను కొలవడం అనేటువంటిది తప్పు కదా అని చెప్పేసి రాజులను కొలుస్తూ ప్రాకులాడుతున్నటువంటి జనుల గురించి ఈ యొక్క దూర్జటి గారి పద్యంలో చెప్పాడు. పద్యం యొక్క భావాన్ని ఒకసారి మళ్ళీ మనం గమనించండి.
ఓ శ్రీకాళహస్తీశ్వర, ఈ అడవుల్లో తినుటకు కందమూల ఫలములు పండ్లు లేవా అంటే ఉన్నాయి. నివసించడానికి గుహలు ఉన్నాయి, తాగడానికి నదుల్లో నీరు ఉంది. మనసులో నీవు ఉన్నావు అనేటువంటి ధైర్యం కల వారందరినీ నువ్వు రక్షించి మోక్షాన్ని కలిగిస్తున్నావు. కానీ మానవులు ప్రభువులకు దాసులైపోయి వారిని సేవించి రాజులను సేవించడానికి ఎందుకు వారి వెంట తరలిపోతున్నారు అని ప్రశ్నిస్తున్నాడు శ్రీకాళహస్తీశ్వర శతక దూర్జటి గారు. తర్వాత మూడవ పద్యాన్ని, ఇది పోతులూరి వీరబ్రహ్మంగా రాసినటువంటి కాళికాంబ శతకంలోనిది. పద్యాన్ని గమనించండి. సత్యశీల ధర్మ సంస్థాపనార్థమై యుగ యుగాల పుట్టు వందుచుండ్రు, సహజ శక్తి గల్గు సంస్కారులిలలోన కాళికాంబ హంస కాళికాంబ. ఇక్కడ పోతులూరి వీరబ్రహ్మం గారు ఏం చెప్తున్నారంటే, ఓ కాళికాంబ, ఇక్కడ సత్యం అంటే నిజము, శీలము అంటే స్వభావము, ధర్మము అనే వాటిని కోల్పోయినటువంటి వాటిని తిరిగి స్థాపించటానికి ప్రతి యుగంలోనూ కూడా వివేకము, విచక్షణ, సహజ శక్తులు కలిగినటువంటి సంస్కారులు అనేటువంటి వారు, యుగ పురుషులు అనేటువంటి వారు ఈ భూమిపైన పుడుతూనే ఉన్నారు అని చెప్పేసి ప్రతి యుగంలోనూ కొంతమంది యుగ పురుషులు ఉన్నారు అని చెప్పేసి చెప్తున్నాడు. వీళ్ళందరూ కూడా మన యొక్క జన్మించినటువంటి యుగ పురుషులుగా మనం చెప్పవచ్చు. గౌతమ బుద్ధుడు కావచ్చు, గాంధీ మహాత్ముడు కావచ్చు, రామకృష్ణ, వివేకానంద, రవీంద్రనాథ్ ఠాగూర్, మదర్ తెరీసా, ఇలాంటి ఎంతో గొప్ప మహనీయులైనటువంటి వారు ప్రతి యుగంలోనూ పుట్టి సమాజ సేవ కోసం ఎంతో కృషి చేస్తున్నారు. మరి ఇది మనకు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రశ్నపత్రంలో ఒక పరిచిత పద్యం అనేటువంటిది ఇచ్చి 4 ప్రశ్నలు అడిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి అటువంటి ప్రశ్నలు ఈ పద్యం నుంచి ఇంకా మరికొన్ని ప్రశ్నలు కూడా మీరు తయారు చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ పద్యంలో నుంచి రావగలిగినటువంటి అవకాశం ఉన్నటువంటి ప్రశ్నలు: యుగ పురుషులు ఎందుకు జన్మిస్తారు? సత్యము, ధర్మము, శీలం రక్షించడానికి ఎవరు జన్మిస్తారు? యుగ పురుషులకు ఎటువంటి శక్తి ఉంటుంది? ఈ పద్యంలోని మకుటం ఏది? మీకు జవాబులు తెలిసినట్లయితే కామెంట్లలో తెలియచేయండి. మీరు కూడా సొంతంగా ప్రయత్నం చేయండి, రాయండి ప్రతి ఒక్కరు కూడా. ఇది మీకు 8 మార్కులకు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత నాలుగో పద్యాన్ని ఒకసారి గమనించండి. భూమిలోన బుట్టు భూసారమెల్లను, తనువులోన బుట్టు తత్వమెల్ల, శ్రమములోన బుట్టు సర్వంబు తానేను, విశ్వధాభిరామ వినురవేమ. ఇది వేమన శతకంలోంచి కవి వేమన ఈయన ఏం చెప్తున్నాడంటే, ఓ వేమ, భూమి యొక్క శక్తి అంతా భూమి నుంచే పుడుతుంది. అలాగే జ్ఞానము శరీరం అనే ఆత్మ నుంచే ఉద్భవిస్తుంది. తత్వమంతా కూడా కష్టపడితేనే అన్నీ నీకు సాధ్యమవుతాయి. శ్రమించేవాడే అన్నీ సాధిస్తాడు. ప్రపంచం నుంచే చరాచర జీవకోటి యొక్క శక్తి అంతా కూడా ఉద్భవిస్తుంది, జన్మిస్తుంది. శ్రమ నుంచే సర్వసంపదలు నీకు వస్తాయి. శ్రమయే అన్నిటికీ కూడా మూలాధారము, మూలము అని చెప్పి చెప్తున్నాడు. ఈ పద్యం కూడా మీకు పరిచిత పద్యాల్లో ఒక 4 ప్రశ్నలు ఇచ్చి జవాబులు రాయమనేటువంటి అవకాశం ఉంటుంది. మరి భూసారం ఎక్కడ ఉండబడుతుంది లేదా భూసారం ఎక్కడ ఉంటుంది, దానికి జవాబు మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. తనువులోన బుట్టు తత్వమెల్లా, ఇక్కడ తనువులోన పుట్టినది ఏది, శ్రమ నుండి ఏమి ఉద్భవిస్తాయి, పై పద్యం నుండి ఏదైనా ఒక ప్రశ్న తయారు చేయండి. ఇది ఈ విధంగా మీకు 8 మార్కులకు పద్యం మొదటి ప్రశ్నగా వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత మనం ఐదవ ప్రశ్న చూద్దాం. ఐదవ పద్యంలో ఇది ఏనుగు లక్ష్మణ కవి రాసినటువంటి భర్తృహరి సుభాషితంలో నుంచి తీసుకోబడినటువంటి ఏనుగు లక్ష్మణ కవి పద్యము. పద్యం గమనించండి. నీతి ప్రౌఢ విహారులైన నిపుణుల్ నిందింపని మెచ్చని ఖ్యాతించెందిన సంపదల్ నిలువని గాఢంబుగా సాగని గాతంబప్పుడు పొందని నీతమైగాని యుగాంతంబునన్ నీతి శ్లాఘ్య పదంబు దప్పదు గదా నిత్యంబు ధీరోత్తముల్. నీతి శ్లాఘ్య పదంబు దప్పరు గదా నిత్యంబు ధీరోత్తముల్. ధీరోత్తములు అంటే మంచి ధైర్యగుణము, ధీరగుణం కలిగినటువంటి శ్రేష్ఠులైనటువంటి వారు నీతిని చెప్పడంలో ప్రౌఢ విహరులైన గొప్పవారైనటువంటి నిపుణులు పండితులైనటువంటి వారు నిందించినప్పటికీ మెచ్చని మెచ్చుకున్నప్పటికీ కూడా ఖ్యాతిని చెందిన అంటే గొప్ప ప్రసిద్ధి చెందినటువంటి సంపదలన్నీ కూడా నిలువని నిలిచినప్పటికీ గాఢంబుగా ఎక్కువగా సాగని పోయినప్పటికీ సంపదలు ఘాతంబప్పుడు ఆ యొక్క దెబ్బననేటువంటి అనుభవించే మరణం కలిగేటువంటి ఆ స్థితిని పొందని తనకెంతో ఇబ్బందులు కలగని పొందినప్పటికీ కూడా నియతములై నియమబద్ధాన్ని తప్పడకుండా ఉండకుండా ఆ నియమాన్ని తప్పడం కానీ జరిగినప్పటికీ యుగాంతంబునన్ ప్రళయం సంభవించినప్పటికీ కూడా నిత్యము ఎల్లప్పుడూ కూడా నీతి శ్లాఘ్య పదంబు అంటే గొప్పదైనటువంటి ఆ నీతి మార్గం ఏదైతే ఉందో దాన్ని తప్పరు కదా, దాటిపోరు కదా. అంటే వారు ఎప్పుడు కూడా ఎన్ని కష్టాలు వచ్చినా ఇబ్బందులు ఎదురైనా ధీరులైనటువంటి వారు నీతి మార్గంలోనే నడుస్తారు అని చెప్పి పద్యం యొక్క భావాన్ని కవి చెప్తున్నాడు. పద్యాన్ని ఒకసారి భావాన్ని గమనించండి. ఇది ప్రతిపదార్థం కింద కంఠస్థ పద్యం కింద ఒకవేళ ప్రశ్నపత్రంలో మళ్ళీ తిరిగి పునఃప్రవేశపెడితే వచ్చే అవకాశం ఉంటుంది. చూడండి పద్యం యొక్క భావం. నీతివేత్తలైనటువంటి వారు పండితులు పొగిడినప్పటికీ నిందించినప్పటికీ సంపదలు నిలిచినా పోయినా మరణం అప్పుడే వచ్చి ఇబ్బంది కలిగించిన ఎప్పుడో ప్రళయకాలంలో కలిగిన ధీరులైనటువంటి వారు ఎన్ని కష్టాలు ఎదురైనా సరే న్యాయ మార్గాన్ని దాటి ఒక్క అడుగైనా సరే ముందుకు వేయరు అని చెప్పేసి ఏనుగు లక్ష్మణ కవి ఉత్తమ ధీరుల యొక్క ఉత్తముల యొక్క గుణగణాల నేపథ్యంలో చెప్పడం జరిగింది. ఇక తర్వాత వీడియోలో మనం 6 నుంచి ఉన్నటువంటి 12 పద్యాల గురించి తెలుసుకుందాం. G Gangadhar Telugu lessons like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మున్ముందు చూస్తారు. ధన్యవాదాలు.